హాయ్ అండి, అందరూ బాగున్నారా? Welcome back our channel Sandhya Homemade. మీరు ఎవరైనా కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. వీడియోని అయితే స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. డైలీ వ్లాగ్ షేర్ చేయబోతున్నాను. ఇంక పొద్దున్నే కొన్ని బట్టలు అయితే వాషింగ్కి వేసేసి మిగిలినవి అయితే హ్యాండ్ వాష్ చేయాల్సినవి ఉన్నాయన్నమాట. కొంచెం వర్క్ ఉన్న డ్రెస్సెస్ అలాగే కొంచెం కొత్త డ్రెస్సెస్ని ఎక్కువగా హ్యాండ్ వాష్ చేస్తూనే ఉంటాను. నార్మల్గా వేసుకునేవి ఇంకా వాషింగ్ మిషన్లో వేసేస్తాను. జనరల్గా సమ్మర్లోనే ఎక్కువ బట్టలు అవుతూ ఉంటాయి, ఎందుకంటే
సమ్మర్ కదండి, ఒక రెండు కాదు మూడు సార్లు స్నానం చేసినా చెయ్యాలని అనిపిస్తుంది. సో రెండు పూట్ల విడిచిన బట్టలు ఉంటాయి.
అది కాకుండా ఇంకా ఆద్య స్కూల్లో నిన్న ఫంక్షన్కి వెళ్ళాం కదా, సో ఆ రోజే మూడు నాలుగు డ్రెస్సులైనా మార్చాను నేనే. ఇంకా పిల్లలవి కూడా ఉన్నాయి, ఇంకా అవి ఇవి కలిపి కొంచెం లిక్విడ్ వేసేసి ఎక్కువసేపు వేసుకోలేదు కాబట్టి ఒక నిమిషం ఉంచేసి తర్వాత ఇంకా జాడించేస్తాను అనమాట. చాలామంది బట్టల్ని అన్నిటినీ ఉతికేస్తూ ఉంటారనమాట. అన్నిటినీ ఉతకూడదు, కొన్నిటిని అయితే ఇలా హ్యాండ్తో వాష్ చేసుకోవడమే బెటర్. మనకి వాషింగ్ మిషన్లో వేసేదానికి ఇలా చేతితో ఉతుక్కున్న దానికి చాలా డిఫరెన్స్ కనిపిస్తుంది. అబ్జర్వ్ చేశారో లేదో, ఒక్కొక్క డ్రెస్ అయితే మనకి ఎన్ని సంవత్సరాలైనా అలాగే ఉన్నట్టు అనిపిస్తుంది. అది మనం మెయింటెనెన్స్ని బట్టి ఉంటుందన్నమాట. నా డ్రెస్సెస్ అయితే స్టార్టింగ్లో ఎలా ఉండేవో ఇప్పటికీ అలాగే ఉంటాయి. చాలా డ్రెస్సెస్ కొత్త అని అడుగుతారు ఎప్పుడు వేసుకున్నా. అంటే కొంచెం ప్రింట్ ఉన్నవి, వర్క్ ఉన్నవి మనం హ్యాండ్తో వాష్ చేసుకుంటే అవి ఎప్పటికీ కొత్తలాగే ఉంటాయి. మిషన్లో వేసేసామంటే అవి మొత్తం ఒక్క వాష్కి మొత్తం ఊడిపోతాయి అన్నమాట. మనం వేసుకునే డ్రెస్సెస్ని కొంచెం ఎక్కువ కాస్ట్ పెట్టే కొనుక్కుంటాం కాబట్టి వాటిని వాష్ చేసుకున్నప్పుడు కూడా కొంచెం జాగ్రత్తగా వాష్ చేసుకుంటేనే అవి ఎక్కువ రోజులు మన్నుతాయి. చాలామంది చాలా ఎక్కువసేపు నానబెట్టేస్తూ ఉంటారు బట్టల్ని. అది మనం వాడకాన్ని బట్టి ఉంటుందండి. ఎక్కువ మురికయ్యే బట్టలను అయితే నానబెట్టుకోవచ్చు, పర్వాలేదు. మనం ఎక్కువసేపు వేసుకోకుండానే అసలు మురికవని బట్టలని ఎక్కువసేపు నానబెట్టాల్సిన అవసరం కూడా ఉండదు. అలా నానబెట్టేటప్పుడు కూడా చాలాసార్లు రంగు పోతాయి అన్నమాట డ్రెస్సెస్. ఆరేసేటప్పుడు కూడా చాలామంది ఎండలో ఆరేసేస్తూ ఉంటారు. ఆరేసినప్పుడు కూడా తిరిగేసి ఆరేయాలి. మరీ ఎక్కువ ఎండలో కాకుండా కొంచెం నీడలో కూడా ఆరేసుకోవాలి ఒక్కొక్కటి అయితే. ఎంత జాగ్రత్తగా ఉన్నా ఒక్కొక్కసారి మిస్టేక్ అనుకోకుండా అవుతుందన్నమాట. ఈరోజు నాకు కూడా అలాగే అయ్యింది. యాక్చువల్గా వాషింగ్ మిషన్లో బట్టలు వేశాను కదండి, భరత్ది షర్ట్ ఎప్పటి నుంచో అది యూజ్ చేస్తున్న షర్టే కానీ కలర్ దిగుతుందని నేను అబ్జర్వ్ చేయలేదు అంతగా. అన్ని బట్టలతో పాటు వేసాం కానీ వేటికి కలర్ అయితే అంటుకోలేదు. కానీ ఒకటి వైట్ షర్ట్ వేసాను మా వారిది, సో దానికైతే కలర్ మొత్తం అంటుకుపోయిందనమాట.
ఇంతకుముందు రెండు మూడు సార్లు వేసినప్పుడు వైట్ బట్టలు ఏమీ లేకపోవడం వల్ల మాకు అసలు కలర్ దిగుతుందని కూడా తెలియదు అనమాట. ఈసారి మాత్రం ఈ వైట్ షర్ట్కి మొత్తం కలర్ అంతా అంటుకుపోయింది. పొద్దున్నే మా వారితో అయితే తిట్లు తిన్నాను. రెండు వేల ఐదు వందలు పెట్టి షర్ట్ కొన్నా మీరు ఇలా పాడు చేసేస్తున్నారని తిట్టారనమాట. వాషింగ్ మిషన్లో కాలర్స్ అయితే సరిగ్గా వదలవు కదా షర్ట్వి, సో బ్రష్ కొట్టి అప్పుడు మిషన్లో వేస్తామన్నమాట.
అదేదో కాలర్తో పాటు షర్ట్ కూడా వాష్ చేస్తే పోయేది. నేనేమో ఇంకా రంగు దిగే పెద్దగా ఏమీ లేవు కదా అని చెప్పి వేయడం వల్ల ఆ కలర్ అంతా అంటుకుపోయిందనమాట. అప్పుడు అనుకున్నాను అన్ని బట్టలు వాష్ చేసిన దాన్ని ఆ షర్ట్ కూడా వాష్ చేస్తే బాగుండు అని అనుకున్నాను అనమాట. ఒక్కొక్కసారి బద్దకిస్తే అలాగే ఉంటుంది, తిట్లు పడతాయన్నమాట.
ఆ మరకలు వదలగొట్టడానికి బోల్డన్ని టిప్స్ అయితే ట్రై చేశాను, బోల్డంత టైం కూడా తీసుకుంది. సో ప్రజెంట్ అయితే ఆరబెట్టాను. నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తానండి. ఒకవేళ మరకలు నీట్గా క్లీన్ అయిపోతే అప్పుడు మీతో షేర్ చేస్తాను, లేకపోతే చెప్పినా ఉపయోగం ఉండదు కదా, అందుకని చెప్పట్లేదు. ఈరోజు ఇడ్లీ పిండి అయితే కొంచెమే ఉందండి, ఒక రెండు రెట్లు అలా అవుతాయన్నమాట. మిగిలినవి అయితే కొంచెం గోధుమ పిండి మిక్స్ చేసి వేస్తున్నాను. ఉప్మా చేద్దాం అనుకున్నాం కానీ ఎలాగో ఇవి కొంచెం ఇష్టంగానే తింటారు పిల్లలు, సాఫ్ట్గా ఉంటాయి కదా. సో ఎలాగో రొట్టెలు వేస్తాం కదా, అదే పెనం మీద ఇవి కూడా వేసేద్దామని చెప్పి గోధుమ పిండిలో కొంచెం ఉప్పు వాటర్ వేసేసి ముందైతే చేతితో కలిపేశాను. మనం గోధుమ పిండి ఎంత కలిపినా ఉండల్లాగే ఉంటాయండి, మిక్సీలో కూడా వేసుకోవచ్చు. కాకపోతే టైం ఉందిలే అని చెప్పి నేనే చేతితో కలిపాను. చేతితో కలిపితే అసలు ఉండలే ఉండవు. ఇంకా ఒక పావు గంట పక్కన పెట్టేసిన తర్వాత కొంచెం వాటరు కొంచెం వంట సోడా వేసి మళ్ళీ మిక్స్ చేసుకొని ఇంకా దోశల్లా వేసేసుకున్నాను. ఈరోజు ఇంకా లంచ్ ప్రిపరేషను అత్తయ్య చేస్తారనమాట. సో నిన్న మామిడికాయలు చూపించాను కదా ఇంతకుముందు వీడియోలో, అమ్మవారి దగ్గర తీసుకొచ్చానని, ఆ మామిడికాయతో పప్పు చేస్తున్నారు. రీసెంట్ టైమ్స్లో ఏ భోజనానికి వెళ్ళినా మామిడికాయ పప్పు ఖచ్చితంగా ఉంటుంది. సర్లే ఎలాగో మామిడికాయ ఉందని చెప్పి ఈరోజు మామిడికాయ పప్పు చేస్తున్నారనమాట. మామిడికాయ పప్పు జనరల్గా మనం ఇంట్లో చేసేటప్పుడు కలర్ మారిపోతూ ఉంటుంది, భోజనాల్లో మాత్రం ఎంత టేస్టీగా ఉంటుందో. ఈసారి ఎప్పుడైనా ట్రై చేసినప్పుడు మీతో షేర్ చేస్తాను. ఈరోజు అయితే పిల్లలకి కూడా హాలిడేనే అండి. ఇంకా నేనైతే friend reception కి వెళ్తున్నాను అనమాట. మ్యారేజ్కి కూడా చెప్పింది కానీ మ్యారేజ్ కొంచెం దూరము, అందుకని మ్యారేజ్కి వెళ్ళలేదు. reception కి అయితే ఫ్రెండ్స్ అందరం కలిసి వెళ్దాం అనుకుంటున్నాము. ఇంటికి ఏ ఫ్రెండ్ అంటే టెన్త్ క్లాస్మేట్ అనమాట. ఆఫ్టర్ ఫిఫ్టీన్ ఇయర్స్ తర్వాత మళ్ళీ క్లాస్మేట్స్ అందరినీ కలవబోతున్నాను అనమాట. మధ్య మధ్యలో ఒకరిద్దరిని కలిశాను కానీ పెద్దగా ఏమీ మాట్లాడుకోలేదనమాట. మ్యాక్సిమం అందరికీ మ్యారేజెస్ అయిపోయాయి. సో ఇంకా ఒకరిద్దరు ఉన్నారనమాట. కలిసి స్కూల్లో చదువుకున్నప్పుడు రోజు చూసే ఫ్రెండ్సే కదా అని అనిపిస్తుంది. సో ఇంత లాంగ్ గ్యాప్ వచ్చిన తర్వాత ఇప్పుడెప్పుడు చూడాలా అనిపిస్తుంది అనమాట. ఫ్రెండ్స్ అందరు మ్యారేజెస్కి లోకల్లో ఉన్న వాళ్ళు అయితే అటెండ్ అయ్యారు కానీ మేము లోకల్లో లేం కాబట్టి నా నెంబర్ దొరక్క కొన్ని మ్యారేజెస్ అయితే మిస్ అయ్యాను. ఇప్పుడైతే రీసెంట్గా ఫ్రెండ్స్ గుళ్ళో కనిపించారని ఒక వీడియో షేర్ చేశాను కదా, అప్పుడు నా నెంబర్ ఇచ్చాను అనమాట. ఇంకా అలా నా నెంబరు అందరూ షేర్ చేసుకొని నాకు కూడా చెప్పారు ఈసారి. ఇప్పుడు అందరూ మ్యాక్సిమం గ్రూప్స్ అయితే మెయింటైన్ చేస్తున్నారు క్లాస్మేట్స్ అందరి నెంబర్స్ తీసుకొని. సో మేమైతే ఒక్కొక్కరు ఒక్కొక్క కాలేజీలో జాయిన్ అయ్యామండి. అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు అందరం ఒకే దగ్గర జాయిన్ అవుతామేమో స్కూల్లో అనుకున్నాను, కానీ నేనైతే మరీ దారుణం, అందరూ ఇద్దరు ముగ్గురైనా కలిసి జాయిన్ అయ్యారు కానీ నేను సింగిల్ అనమాట. నా క్లాస్మేట్స్ ఒక్కరు కూడా లేరు, లాంగ్వేజ్ కూడా మొత్తం మారిపోయింది. అప్పట్లో ఫోన్స్ పెద్దగా వాడేవాళ్ళం కాదు, జస్ట్ ఫోన్ వస్తే ఎత్తడం వరకే. సో అందుకని అప్పుడు కనీసం నెంబర్ తీసుకోవాలని కూడా అనిపించలేదు అనమాట. డిగ్రీకి వచ్చిన తర్వాత అయ్యో నెంబర్స్ తీసుకుంటే బాగుండేది ఫ్రెండ్స్ అందరూ మాట్లాడుకోవడానికి అనుకున్నాను. కానీ మ్యారేజ్ అయిన తర్వాత అందరూ లోకల్లో ఉండాలని లేదు కదా, అందరూ అత్తారింటికి వెళ్ళిపోతారు కాబట్టి ఇప్పటికీ చాలామంది నెంబర్స్ అయితే దొరకలేదు. ఈ మధ్య చాలామంది గెట్ టుగెదర్ పార్టీస్ చేసుకుంటున్నారు. మా బ్యాచ్ కూడా ఒకసారి కలిస్తే బాగుండు అని అనిపిస్తుంది నాకు. కాకపోతే మా వాళ్ళకి కొంచెం కంగారు ఎక్కువ అనమాట. టెన్త్ అయిన తర్వాత ఫైవ్ ఇయర్స్కి గెట్ టుగెదర్ అరేంజ్ చేశారు. అప్పటికి పెద్దగా డిఫరెన్స్ ఉండదు, ఎవరికి మ్యారేజెస్ అవ్వలేదు, ఇంకా చదువుతూనే ఉన్నాము. సో అప్పుడు గెట్ టుగెదర్ పెద్దగా అనిపించలేదు.
ఇప్పుడైతే వాళ్ళని వాళ్ళ హస్బెండ్స్ పిల్లలతో కలిసి ఫ్యామిలీస్తో చూడాలంటే భలే ఉంటుంది కదా అనిపిస్తుంది. ఎవ్వరూ మర్చిపోలేని మెమరీస్ ఏమైనా ఉన్నాయంటే అవి టెన్త్ వరకు చదివిన మెమరీస్ అని చెప్పాలి. చిన్నప్పటి నుంచి మనతో చదివిన ఫ్రెండ్స్ అందరూ లాంగ్ టర్మ్ రిలేషన్లో ఉండేది అక్కడ వరకే కాబట్టి. ఇంకా ఇంటర్ డిగ్రీ అంటారా, మనం మాట్లాడితే మాట్లాడడం అంతేగాని అంత క్లోజ్ ఫ్రెండ్స్ అయితే లేరనమాట. ఎప్పుడెప్పుడు నా ఓల్డ్ ఫ్రెండ్స్ని చూస్తానా అని ఉందనమాట. ఎప్పుడో చూసాం కదా, బోల్డ్ అంత చేంజ్ అయిపోయి ఉంటారు. టెన్త్ తర్వాత అసలు ఎవరూ టచ్లోనే లేరు. మళ్ళీ ఇన్నాళ్ళకి నా ఫ్రెండ్స్ అందరినీ కలవబోతున్నాను అనమాట. సో అందుకని ఈరోజు నేను వంట సెక్షన్ తీసుకోలేదు, అత్తయ్యకి అప్పచెప్పేసి నేనైతే రెడీ అవుతున్నాను అనమాట, ఫాస్ట్గా వెళ్దామని. యాక్చువల్గా reception ఎక్కడంటే పాలకొల్లు వెళ్ళాలన్నమాట. సో అందుకని కొంచెం ముందే వెళ్ళాలి కదా, ఇక్కడ నుంచి ఎలాగో జర్నీ పడుతుంది, మళ్ళీ అక్కడి నుంచి వెళ్ళాలి కాబట్టి ఒక వన్ అవర్ ముందే వెళ్దామని చెప్పి రెడీ అయిపోతున్నాను. నార్మల్గా రెడీ అయితే ఒక పావు గంటలో ఇరవై నిమిషాల్లో రెడీ అవుతానండి, కానీ వీడియో షూట్ చేస్తూ రెడీ అవ్వాలంటే కొంచెం కష్టం. యాక్చువల్గా గెట్ రెడీ విత్ మీ చేస్తున్నాను అనమాట షార్ట్ వీడియో. సో లాంగ్ వీడియోలో మీతో కూడా నా టెన్త్ క్లాస్ ఫ్రెండ్స్ గురించి ఆ స్టోరీ షేర్ చేద్దామని చెప్పి షేర్ చేశాను. ఎండలు అయితే మండిపోతున్నాయి కదా, సో శారీలో అయితే అసలు వెళ్ళలేను. శారీయే కట్టుకుందాం అనుకున్నాను చాలా రోజుల తర్వాత వెళ్తున్నా అని, కానీ డ్రెస్ అయితేనే కొంచెం జర్నీలో కంఫర్ట్గా ఉంటుంది, అక్కడ తిరగడానికైనా కంఫర్ట్గా ఉంటుందని చెప్పి ఈ డ్రెస్సే వేసేసుకున్నాను. ఈ డ్రెస్ తీసుకున్నాను అనమాట. షార్ట్స్లో ఆల్రెడీ పోస్ట్ చేశాను, చూసే ఉంటారు. ఇదైతే ప్యూర్ మల్మల్ కాటన్ డ్రెస్ అండి, అంబ్రెల్లా ప్యాటర్న్. ఫస్ట్ టైము, ఎప్పుడు నేను స్ట్రైట్ కట్ వేసుకుంటాను, ఫస్ట్ టైం అంబ్రెల్లా తీసుకున్నాను. ఇప్పుడు అంబ్రెల్లా కొంచెం ట్రెండ్ అవుతుందని చెప్పి. ఎందుకో ఈ నెక్ ప్యాటర్న్ నాకు బాగా నచ్చింది. బకెట్ నెక్స్ వస్తున్నాయి కదా రీసెంట్గా, ఇంచుమించుగా ఆ ప్యాటర్న్లో ఉందన్నమాట. సో నాకు కూడా సెట్ అయింది అనిపించి తీసుకున్నాను. కొంచెం లూజ్ ఉంటే మళ్ళీ ఆల్టర్ చేయించాను, కానీ ఇంకా లూజ్గానే ఉంది. కాటన్ కదా కొంచెం షింక్ అవుతుందేమో అని చెప్పి కొంచెం అలాగే ఉంచేసాను అనమాట. ఇంక ఈరోజు అయితే హెయిర్ స్టైల్ కొంచెం ట్రై చేశాను. ఆల్రెడీ ఇంతకు ముందు కూడా చూసే ఉంటారు నా వీడియోస్లో. ఈ హెయిర్ స్టైల్ ఒకసారి వేసుకున్నాను, మళ్ళీ ఇన్ని రోజుల తర్వాత ఇప్పుడు వేసుకున్నాను అనమాట. కొంచెం ముందుగా రెడీ అవుతున్నానని చెప్పి సింపుల్గా సెల్ఫ్ హెయిర్ స్టైల్ అనమాట, మనం వేసేసుకోవచ్చండి. జనరల్గా ఏవైనా డిఫరెంట్ హెయిర్ స్టైల్స్ ట్రై చేయాలనుకున్నప్పుడు మనకి మనం వేసుకోవడం కష్టం, ఎవరికైనా వేసేస్తాం కానీ. సో ఇదైతే మనకి మనం వేసేసుకోవచ్చు, చాలా సింపుల్, త్వరగా అయిపోతుంది కూడా. ఇంక నేను కూడా రెడీ అయిపోయాను. ఈ చున్నీని వన్ సైడ్ వేస్తే బాగుంటుంది కానీ రోడ్డు అంతా తుడిచేస్తానమాట నేను, అందుకని చెప్పి ఇంకా వన్ సైడ్ బాగుంది కానీ కొంచెం ఫోల్డ్ చేసే వేసుకుంటాను. నార్మల్గా నెక్ అయినా వేసుకోవచ్చు, ఎలా వేసుకున్నా బాగుంటుంది కానీ ఆ నెక్ డిజైన్ అది కనిపించాలంటే వన్ సైడ్ వేసుకుంటేనే లుక్ బాగుందన్నమాట. షార్ట్స్లో చాలా తక్కువ టైంలోనే గెట్ రెడీ విత్ మీ చూపిస్తూ ఉంటాం కానీ వెనకాల బోల్డ్ అంత టైం తీసుకుంటుందండి రెడీ అవ్వడానికి. ఒక్కొక్కటిగా చూపించాలి కదా, అందుకని ఎక్కువ టైమే పడుతుంది. వీడియోలో కంటే బయట ఇంకా బాగుంది డ్రెస్ అయితే. సో ఫుల్ లుక్ చూపించాలి కాబట్టి బయట అయితే ఎండ మండిపోతున్నా సరే అక్కడ ఇంకా లైటింగ్ బాగుందని చెప్పి ఇక్కడ వీడియో తీసుకుంటున్నాను అనమాట. సింపుల్ ఫంక్షన్స్కి అయితే వేసుకెళ్ళిపోవచ్చులేండి డ్రెస్. ఈ డ్రెస్ కాస్ట్ నేను సరదాగా షార్ట్స్లోని అడిగాను అనమాట చెప్పమని. యాక్చువల్గా ఇది ట్వెల్వ్ థర్టీ పడింది.
కాటన్లోనే డిఫరెంట్ కాటన్స్ ఉంటాయన్నమాట. ఇదైతే లైట్ వెయిట్ కాటన్ అండి, వేసుకున్నా వేసుకున్నట్లు లేదనమాట. కొంచెం వెయిట్ ఉండేవి కూడా ఉంటాయి. ఇదైతే నాకు కంఫర్ట్గా బాగుంది. గిఫ్ట్ అయితే యాక్చువల్గా ముందే తీసుకోవాలండి. మా వాళ్ళు ఏ గిఫ్ట్ తీసుకోవాలని ఆలోచించేసరికి తెల్లారిపోయిందనమాట. పొద్దున్న తీసుకున్నారు, మధ్యాహ్నం reception అంటే. అది కూడా మా ఫ్రెండే డిజైన్ చేసింది. పెళ్లి కూతురు పెళ్లి కొడుకు ఫోటో ఉంటే దాన్ని ఫ్రేమ్లా డిజైన్ చేసింది అనమాట. ఇంకా స్టార్టింగే బస్సులో అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయి అక్కడ కాసేపు ఉండి ఒక గంట తర్వాత గిఫ్ట్ తీసుకొని వెళ్ళాం అనమాట. అందరూ వస్తారని నేను ఎక్స్పెక్ట్ చేస్తే అసలు ఎవరూ రాలేదు. ఐదుగురిని మాత్రమే మీట్ అయ్యా అనమాట.
ఎవరి పనుల్లో వాళ్ళు బిజీగా ఉంటారులేండి, కుదిరిన వాళ్ళు మాత్రం వచ్చారు. సో మొత్తానికి వీళ్ళైనా మీట్ అయ్యాను, హ్యాపీ. ఎప్పుడో చూసాను అనమాట టెన్త్లో, మళ్ళీ కనిపించలేదు నాకు వీళ్ళు. ఫిఫ్టీన్ ఇయర్స్ తర్వాత అంటే చాలా గ్యాప్ వచ్చింది కదా. పిల్లలు ఉంటారు కాబట్టి ఖచ్చితంగా చేంజ్ అవుతారు. వాళ్ళ పిల్లల్ని కూడా కలిశాను నేను. నా పెళ్ళికైతే మ్యాక్సిమం అందరూ అటెండ్ అయ్యారండి. సో ఫస్ట్ చేసుకోవడం వల్ల అదొక ప్లస్, కానీ అప్పుడే ఎందుకు చేసుకున్నాం అని అనిపించిన రోజులు కూడా ఉన్నాయిలేండి. సెటిల్ అయ్యాక లేట్గా చేసుకుంటే బాగుండదు అనిపిస్తుంది ఒక్కొక్కసారి. కానీ ఎప్పుడు ఎలా జరగాలో అలాగే జరుగుతుంది కదా, దానికైతే మనం ఏమేం చేయలేము. ఇంకా ఒక ఫ్రెండ్ ఉంది, ఈ పక్కన పింక్ డ్రెస్లో ఉంది కదా, తనది ఇంకా టూ మంత్స్లో పెళ్ళి అనమాట. మళ్ళీ అప్పుడు మీట్ అవుతాం అనమాట. తర్వాత అందరూ గిఫ్ట్ ఇచ్చేసి ఒక ఫోటో కూడా దిగేసాము. అక్కడ చిన్న అబ్బాయి కనిపిస్తే వీడియో తీయమ్మా అంటే తీసాడనమాట నా కోసం. ఇంకా అందరం కలిసి భోజనం కూడా చేసేస్తున్నాము. చాలా రోజుల తర్వాత పెళ్లి భోజనం అంటే ఇలా ఉంటుందని అనిపించిన రోజు అనమాట ఇది. ఎందుకంటే ఈ మధ్య ఇన్ని ఐటమ్స్తో భోజనం చేయలేదు, అది కూడా అరిటాకులో. అందరం తినేసాక ఐస్ క్రీమ్ తిన్నాం కలిసి. తర్వాత ఫ్రెండ్ వాళ్ళ ఇల్లు ఉంటే వాళ్ళ ఇంటి దగ్గర చాలాసేపు కూర్చొని మాట్లాడుకున్నాం. తర్వాత ఒక్కొక్కరం సెండ్ ఆఫ్ ఇచ్చుకున్నాం. నన్ను అయితే నా ఫ్రెండ్ బస్ స్టాప్లో డ్రాప్ చేసింది. సో ఈరోజు నా ఫ్రెండ్స్తో నా డే అయితే ఇలా గడిచిందనమాట. చాలా హ్యాపీగా అనిపించింది. సో ఇదండి ఈరోజు వీడియో. I hope మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు keep watching Sandhya Homemade. Thank you so much for watching.